uttareni mokkato ఇలా చేస్తే బిచ్చగాడు సైతం కుబేరుడు అయిపోతాడు. కాబట్టి ఏంటంటేనండి uttareni mokkato ఇలా చెయ్యండి. uttareni mokka అనేది మనందరికీ అంటే తెలిసే ఉంటుంది కదండి. అలానే కాకుండా మన పల్లెల్లో ఏంటంటే ఉత్తరేణి మొక్కని మనం చూస్తూ ఉంటాం. చాలామంది ఏంటంటే కనుక ఇది పిచ్చి మొక్క అనుకుంటూ ఉంటారు. కానీ దీనివల్ల ఎంత ప్రయోజనం ఉందో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారనమాట. మొక్కలన్నీ కూడా అండి, అంటే ఈ భూమి మీద దొరికే మొక్కలన్నీ కూడా ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని తీసుకుని ఉంటాయి. ఒక్కొక్క మొక్కలో ఒక్కొక్క ఔషధం అనేది దాగి ఉంటుంది. అలానే కాకుండా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రకంగా మనకేంటంటే ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి uttareni mokka కూడా ఏంటంటే అదే విధంగా మనకు చక్కగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు uttareni mokkato ఈ విధంగా ఏంటంటే పరిహారం చేస్తే తప్పనిసరిగా అండి ఫలితం అనేది ఉంటుందన్నమాట. కుబేరులు అవ్వటానికి అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి బయటపడటానికి uttareni mokka పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. uttareni mokka మనకు దొరుకుతుంది. రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేసేసుకునే పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి మీరేంటంటే uttareni mokkato ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. uttareni mokka దగ్గరికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదంటే కనుక uttareni mokka దగ్గర పరిహారం చేసేటప్పుడు కావచ్చు, కొన్ని విధి విధానాలను ఖచ్చితంగా ఆచరించాలి. అలాంటప్పుడే ఎక్కువగా ఫలితం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి uttareni mokka మనకి ఎక్కడైనా సరే లభిస్తూ ఉంటుంది. దాన్ని మనం ఏంటంటే కనుక పిచ్చి మొక్క అని పీకి పారేస్తూ ఉంటాము. కానీ అలా చేయకండి. uttareni mokka మీ ఇంట్లో ఉందనుకోండి, అంటే మన ఇంటి చుట్టూ ఆభరణంలో కానీ లేదంటే కనుక మన ఇంటి దగ్గరలో కానీ uttareni mokka అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపిస్తే అదేంటంటే కనుక ఒక దివ్య ఔషధంగా మీకు పనిచేస్తుంది. నార్మల్గా చెప్పాలంటే కనుక ఈ uttareni mokka ధనాన్ని ఆకర్షిస్తుంది. ఎక్కువగా ఎక్కువగా ధనాన్ని ఆకర్షించడంతో పాటు ఏంటంటే మన ఇంటి పరంగా ఉండే సమస్యల్ని తీసేస్తుంది అనమాట. మన ఇంటి పరంగా ఉండే సమస్యలతో ఏంటంటే మనం చాలా సతమతమైపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి సమస్యల్ని తీసేయటానికి ఈ uttareni mokka పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. దీనికంటూ పెద్ద నిష్ట నియమాలు ఏం లేవు, కానీ మనం ఒక విధి విధానంగా చేసుకుంటే ఫలితాలు అధికంగా ఉంటాయి. మానవ జీవితంలో ఎంత సంపాదించుకున్నా కానీ రూపాయి కూడా మిగలదు కదండి. మిగలక మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎంత సంపాదిస్తే అంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత డబ్బుని కూడబెడదాము, డబ్బుని పోగు చేసుకుందాము, నాలుగు రూపాయలు వెనకేసుకుందాం అనుకుంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక చిల్లి గవ్వ కూడా మిగలదు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక రూపాయి కూడా పుట్టక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటామండి, చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక రూపాయి కూడా మన దగ్గర అనేది ఉండదనమాట. ఉండనప్పుడు ఏంటంటే మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా, ఇంత సంపాదిస్తాం ఒక్క రూపాయి కూడా మా దగ్గర ఇప్పుడు లేదు, అడిగినా కాడి ఇచ్చే నాదులు కూడా మాకు ఎవరు లేరు, ఎందుకు మా వెంట ఇలా జరుగుతూ ఉంటుంది, ఎందుకు మా దగ్గర డబ్బు అనేది అసలు నిలవ ఉండదు, అసలు ఏం చేస్తే డబ్బు అనేది మా దగ్గర ఉంటుంది అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళండి మీరేం పెద్దగా బాధపడాల్సిన పని లేదండి. ఇప్పుడు చెప్పి ఈ పనిని చేయండి, మీరే చూడండి ఆ తర్వాత ఎంత ఆశ్చర్యపోతారు, మీ దగ్గర ఎంత ధనం నిలకడగా ఉంటుంది. అలానే కాకుండా డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోకుండా ఒక మితిగా ఖర్చు అయిపోవటానికి, వృధా ఖర్చులన్నీ కూడా తగ్గి మీకు ఏంటంటే కనుక దైవానుగ్రహం కలగటానికి చక్కగా పనిచేసే పరిహారం అండి. అందుకే uttareni mokka పరిహారం చేయండి. చాలామంది కూడా uttareni mokka వేర్లు ఉంటాయి కదా, వాటితో అనేక రకాల పరిహారాలు చేస్తారు. కాబట్టి మీరు కూడా ఈ uttareni mokka వేర్లు ఉంటాయి కదా, వాటిని స్వీకరించుకుని పరిహారం అనేది చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. uttareni mokka దగ్గరికి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత ఏంటంటే ఒక చెంబడి నీటిని సమర్పించండి. లేదంటే నమస్కారం అయినా సరే చేసుకోవాలి. మనకు అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఏంటంటే uttareni mokka వేర్లను స్వీకరించండి. uttareni mokka వేర్లు మాత్రమే మనకు కావాలి, ఇంకా వేర్లను తీసుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే కనుక ఇలాంటివి కవర్స్ దొరుకుతూ ఉంటాయి. దీన్ని మనము ఇలా జిప్లక్ కవర్స్ అంటాము. అలానే కాకుండా ఇలా మనం ఏంటంటే పాలిథిన్ కవర్స్ అంటూ ఉంటామండి. చిన్నవండి, అతుక్కుంటాయి అవి. అవేంటంటే చిన్న చిన్నవి మనకు దొరుకుతూ ఉంటాయన్నమాట. నార్మల్గా రూపాయికి రెండు ఇలా ఇస్తూ ఉంటారు. ఆ కవర్స్ని ఎప్పుడు కూడా మీరు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉండండి. అవి మనకి ఎప్పుడైనా సరే ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఏంటంటే కొన్ని పరిహారాలకు ఆ కవర్స్ అనేవి చక్కగా పనిచేస్తాయండి. ఎందుకంటే అవి లాగైపోతాయి కాబట్టి వాటి వల్ల మనకు మంచి లాభాలే ఉంటాయి కానీ నష్టాలు ఉండవు. కాబట్టి ఆ కవర్ తీసుకోండి. ఒకవేళ కవర్ తీసుకోకపోతే మీరు వస్త్రంలో కూడా పెట్టుకోవచ్చు. కానీ వస్త్రంలో పెట్టే కంటే కూడా ఇలా జిప్లాక్ కవర్లో పెట్టేసి మన దగ్గర పెట్టుకోవడం చాలా మంచిదని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక uttareni mokka దగ్గరికి వెళ్ళి వేర్లను స్వీకరించుకోండి. ఎక్కువ వేర్లు ఏమో అవసరం లేదండి. ధన సమస్య పూర్తిగా పోవాలి, ధనం రావాలి, సంపాదన పెరగాలి అని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే uttareni mokka వేర్లు స్వీకరించాలి. అలా స్వీకరించిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక తెచ్చుకున్న తర్వాత వే వేర్లను తీసుకుని మనం కింద పెట్టకూడదు. కింద పెడితే వాటి పవర్ దిగిపోతుంది. అందుకే ఒక ఆకు మీద పెట్టుకోండి. అలా పెట్టుకున్న ఈ వేర్లు కొంచెం మట్టి ఇలా ఉంటాయి కదా, అదంతా కూడా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసిన తర్వాత ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. పెట్టేసుకుని కొంచెం కుంకుమ పసుపు పోసి పూజించుకుని ఆ తర్వాత ఆ వేర్లు ఏంటంటే కనుక మనం చూయించిన కవర్లో పెట్టేసుకుని దాన్ని ఏంటంటే మీ పర్సులో కానీ మీ జేబుల్లో కానీ పెట్టుకోవచ్చు. లేదు జేబుల్లో పర్సులో మేము పెట్టలేమంటే ధనం జా అంటే దాచే చోట కూడా దాచుకోండి. అలా కూడా డబ్బు వస్తుంది, రాదని కాదు. కాకపోతే ఏంటంటే కనుక పర్సులో పెట్టడం వల్ల ఏంటంటే డబ్బు మన కంటికి కనిపిస్తూ ఉంటుంది. పర్సులో కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే రూపాయి కూడా ఉండదండి. నరకం చూస్తూ ఉంటాం మనం. ఆ నరకాల నుంచి కూడా మనం బయటపడటానికి పర్సులో డబ్బు అనేది కనిపించడానికి ఉపయోగపడుతుందన్నమాట ఈ వేరు. అలానే కాకుండా ఈ వేరు వల్ల మనకు మంచి లాభమే చేకూరుతుంది, నష్టమైతే ఉండదు. కాబట్టి మీరేంటంటే కనుక uttareni మొక్కతో ఈ విధంగా పరిహారం చేసుకోండి. లేదు మీరు జేబుల్లో కూడా పెట్టేసి వదిలేయొచ్చు. చిటికెడే పసుపు కుంకుమ పోయండి. ఎక్కువగా పోసేసి మళ్ళీ అదంతా కూడా మీరు అంటే ఇలా మొక్క మొత్తం ఇది ఇదయ్యేలాగా కాకుండా కొంచెం ఏంటంటే కనుక చిటికెడు ఇలా పోసేసి మనం పెట్టేటప్పుడు కూడా గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే మన అవసరం కోసం మనం పెట్టుకుంటున్నాం, మనకు డబ్బు రావాలని మనం పెడుతున్నాం కాబట్టి ఇది పెట్టినప్పటి నుంచి కూడా మీరు అంటే అబ్జర్వ్ చేసుకోండి, డబ్బు ఎలా వస్తుంది, ఎలా ఆకర్షిస్తుంది, ధనాన్ని మీరు ఎంత అంటే తెచ్చుకోగలుగుతున్నారు, ఎంత అంటే మీరు పోగు చేసుకోగలుగుతున్నారు, ఇదంతా కూడా తెలిసిపోతుందన్నమాట. కాబట్టి ఆచరించుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీ కళ్ళతోనే మీరు ఆశ్చర్యపోతారనమాట. చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందండి. ఇది చాలామంది కూడా ప్రయత్నిస్తారు కాబట్టి మీరు కూడా ప్రయత్నించుకోండి, తప్పకుండా వస్తుందన్నమాట. వేర్లని మన దగ్గర పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు అతీత శక్తి మన దగ్గరకు వస్తుంది.
అతీత శక్తి వల్ల ఏంటంటే మనకు లాభాలే చేకూరుతాయి, నష్టాలు చేకూరవు. అలానే కాకుండా ఈ శక్తులు ఏంటంటే కనుక రండి చాలా వరకు కూడా మనకు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి, చెడు ఫలితాలను పోగొడతాయి. కాబట్టి మనం ఈ విధంగా ఏంటంటే కనుక వేర్లను మన దగ్గర పెట్టుకోవడం వల్ల మనం అద్భుతాలను చూడగలుగుతామని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం, చాలా చాలా పవిత్రమైన పరిహారం. కాబట్టి కొంతమంది మునులు కావచ్చు, సాధువులు కావచ్చు, వెనకటి కాలంలో మనకు తెలిసిన వాళ్ళు మన పెద్దవారు కూడా కావచ్చండి, వేర్లని ఎప్పుడు కూడా పర్సులో ఉంచుకునేవారు, అంటే జేబులలో పెట్టుకునేవారు, లేదంటే కనుక ఒక మూట కట్టి వాళ్ళతో సహా ఆ మూటని పెట్టుకునేవారు. ఇలా మనము చాలా వరకు కూడా చూస్తుండే వాళ్ళమండి. కాబట్టి మీరు ఇంకా డబ్బు రావాలంతే, ఇంకా మాకేమొద్దండి, ఈ డబ్బుని ఇళ్ళలాగా ఖర్చు అయిపోకూడదండి అనుకునేవారు మాత్రం ఇలా చేసేసుకోండి, సరిపోతుంది. ఇది మొదటి పరిహారం. ఉత్తరేణి మొక్కే కదా అనుకోకండి, ఆ మొక్కకు ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. ఆ మొక్క అత్యంత శక్తిని కలిగి ఉంటుంది. మొక్క పవిత్ర పవిత్రతను కలిగి ఉండే మొక్క అనమాట. ఆ మొక్కతో పలి అంటే పరిహారాలు మనకు సిద్ధిస్తాయి, ఫలిస్తాయి. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా తెచ్చిపెడతాయి అనమాట. అందరికి అందుబాటులో ఉండే uttareni mokka అద్భుతాలను సృష్టిస్తుంది. చాలా మందికి తెలియని విషయం అనమాట. ప్రకృతిలో లభించే మొక్కలు పిచ్చి మొక్కలని మనం అనుకుంటాం, కానీ అందులో అద్భుత శక్తులు దాగుంటాయి. వాటి వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. వాటి వల్ల మన సుడి తిరిగిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ uttareni mokka వల్ల కూడా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఇది మొదటి పరిహారం చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే వ్యాపారం చేసే చేసే స్థలాల్లో కూడా అండి uttareni mokka, కుంకుమ, పసుపు, పచ్చకర్పూరం కలిపి ఇలా కవర్స్లో కానీ మూట కట్టి కానీ బీరువా అంటే లాకర్లో కానీ మనం పెట్టుకుంటే వ్యాపారం చేసే దగ్గర మనకు గల్లాపెట్టెలు ఇలా ఉంటాయి కదా, అక్కడ పెట్టడం వల్ల కూడా సంపాదన విపరీతంగా పెరుగుతుంది. సంపాదన అనేది ఏంటంటే కనుక తగ్గదండి, మన దగ్గరకు వస్తూనే ఉంటుంది. సంపాదన నాలుగు వైపుల నుంచి కూడా మన దగ్గరకు ఆకర్షించడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ఈ పనిని కూడా చేసుకోండి. అలా కూడా మీకు మంచి శుభాలు చేకూరుస్తాయని చేకూరుతాయి, చేకూర్చే పరిహారం అని చెప్పొచ్చు. ఇలా కూడా మీరు ప్రయత్నించటం వల్ల అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది కూడా ఉత్తరేణి మొక్కకు సంబంధించింది. uttareni మొక్కతో ఈ విధంగా ఎన్ని పరిహారాలు చేసుకున్నా బాగానే ఉంటుందండి. ధనానికి సంబంధించిన పరిహారం ఏంటంటే కనుక ది బెస్ట్గా పనిచేస్తుంది. ధనానికి సంబంధించిన పరిహారాలలో ఈ uttareni mokka పరిహారం ఒకటి. చాలా చిన్న వేర్లు తీసుకోండి, పెద్దవి ఏం తీసుకోకండి. నలుగురికి కనిపించేలాగా, నలుగురు అంటే చూసేలాగా కాకుండా ఎవ్వరు చూడకుండా సీక్రెట్గా చిన్న చిన్నవైనా సరే కానీ అవి uttareni mokka వేర్లే ఉండాలి. మళ్ళీ మీరు ఏది పడితే అది పెట్టుకుంటే వాటి వల్ల ప్రయోజనం ఉండదు కదా. అందుకే మీరు ఆ uttareni mokka దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోవాలి. అవసరం కోసం తీసుకెళ్తున్నాం, మాకు మంచిగా పని తెచ్చి అంటే చేసి పెట్టు తల్లి, మాకు పని సిద్ధించేలాగా చెయ్యి పరిహారం అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని తెచ్చుకోవాలి. అలాంటప్పుడే ఫలితాలు ఉంటాయన్నమాట. ఇది మొదటి పరిహారం. ఆ తర్వాత రెండోది, మన ఇంటి పరంగా అండి మనం ఎన్నో అనుభవిస్తూ ఉంటాం. మన ఇంటికి భూతాలు పేతాలు పట్టి పీడిస్తాయి. భూతాల పేతాల వల్ల మనం ఏంటంటే సతమతమైపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఇది కూడా uttareni mokka వేరుతో మాత్రమే చెయ్యాలి. uttareni mokka వేరుతో చేస్తేనే ఫలితం ఉంటుందన్నమాట.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక uttareni mokka వేరుంటుంది కదా, దాన్ని తెచ్చుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఈ పనిని చేసుకోండి. ఇది మాత్రం ఖచ్చితంగా వస్త్రంలోనే కట్టాలి. ఎందుకంటే కవర్లలో అక్కడ పెట్టేసి మనం పెట్టలేం కదండి. మన ఇంటిపై ఎన్నో ప్రయోగాలు జరుగుతాయి. ఇంటి వల్ల మనం ఎంతో సఫర్ అవుతూ ఉంటాం. ఇంటి వల్ల ఏంటంటే కనుక మనశ్శాంతి కరువైపోతూ ఉంటుంది. ఎంత చేసుకున్నా కానీ మనకంటే కలిసి రానే రాదు. ఇల్లు అనుకూలించదు. ఇంటి పరంగా ఏంటంటే కనుక చెడు జరుగుతూ ఉంటుంది, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా చాలా వరకు కూడా నష్టాలను అనుభవిస్తూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ uttareni mokka దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోండి. ఒక చెంబుడు నీళ్లను సమర్పించండి. నీళ్లు సమర్పించడం వల్ల ఏంటంటే కనుక ఆ మొక్క దగ్గర ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది, అది చల్లబడుతుంది. అలా పడిన తర్వాత ఆ మొక్క వేరుని మనం స్వీకరించుకోవాలి. అలా స్వీకరించుకుని ఇంటికి తెచ్చుకోవాలి. దాన్ని శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసిన తర్వాత మనం ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఒక పసుపు రంగు వస్త్రం కానీ లేదంటే ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ చిన్నది తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మీరేంటంటే కనుక ఆ వస్త్రంలో మీరు ముఖ్యంగా ఈ uttareni mokka వేర్లు పెట్టాలి. ఒక నిమ్మకాయని పెట్టుకోవాలి. అర స్పూన్ అంత కుంకుమ పసుపుని పోసేయాలి. పోసేసిన తర్వాత మూట కట్టాలి. ఇలా మూట కట్టిన తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర కట్టాలి. ఇలా కట్టడం వల్ల ఏంటంటే కనుక మీ ఇంటి పైన అంటే ప్రయోగాలు జరుగుతాయి. మనం అంటే గిట్టని వారు ఎన్నో ప్రయోగాలు మన ఇంటి మీద చేస్తూనే ఉంటారు కదండి. అది మనందరికీ తెలిసిందే కదా. మన ఇంటి పైన ఏంటంటే కనుక ప్రయోగాలు జరగకుండా ఉండటానికి, మన ఇంటికి మంచి ఫలితాలు రావటానికి, అద్భుతాలను మనం చూడటానికి ఏంటంటే కనుక అవకాశం ఉంటుందన్నమాట. అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎలాంటి భూతపేత పిశాసాలు పట్టి మన ఇంటిని పీడిస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా, ఇల్లు అనుకూలించకపోయినా, నరదిష్టి ముఖ్యంగా ఇప్పుడు ఉండే ప్రస్తుత సిచ్యువేషన్ల ప్రకారం ఏంటంటే చాలామంది కూడా నరదిష్టి వల్ల సఫర్ అయిపోతూ ఉంటారు. నరదిష్టి తాకిందండి, నరదిష్టి కొట్టిందండి, నరదిష్టి వల్ల మాకు ఇబ్బంది కలుగుతుందండి, ఈ నరదిష్టి వల్ల మేము చాలా సతమతమైపోతున్నామండి, నరదిష్టి మాత్రం మమ్మల్ని వదలటం లేదు, మరేం చేస్తే పోతుంది, భూతాలు పేతాలు కూడా మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయండి, వీటి వల్ల కూడా మాకేంటంటే ఇబ్బంది కలుగుతుందండి అని బాధపడుతూ ఉంటాం కదండి. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలనుకునే వారు తప్పక చేయాల్సిన పనినండి. అంటే పని పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. కొంతమందికి ఏంటంటే కనుక చెడు జరగాలి, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఇక్కడ నుంచి అసలు అంటే వీళ్ళు ఉండకూడదు, ఇలా మనకు చాలా వరకు కూడా నష్టాలు జరుగుతూ ఉంటాయి. మనం అంటే గిట్టని వారే చేస్తారు, మనపై ప్రయోగాలు చేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఇబ్బందులకు ఏంటంటే కనుక గురి చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ యొక్క స్థితిగతులను మార్చడానికి ఏంటంటే uttareni mokka పనిచేస్తుంది అనమాట. మొక్క యొక్క వేరు పనిచేస్తుంది. అందుకే ఈ మొక్క యొక్క వేరుని ఇంటికి తెచ్చేసుకుని ఈ విధంగా చేసుకుంటే మాత్రం మీరైతే అద్భుతాలను అంటే అద్భుతాలను చూస్తారనమాట. మీరు ఆశ్చర్యపోతారండి. కట్టుకున్న తర్వాత కనీసం రెండు నిమిషాల్లోనే మీకు ఫలితం తెలిసిపోతుంది. రెండు నిమిషాల్లోనే మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట. ఎంత మంచి ఫలితం వచ్చింది, ఇన్నాళ్ళు మాకు తెలియదు, ఇది పిచ్చి మొక్కని మేము పడేసాము, ఈ పిచ్చి మొక్క అని మేము చులకనగా చూసాం, కానీ దీనివల్ల మాకు ఇంత లాభం ఉంటుందని అసలు తెలియనే తెలియదండి. తెలిస్తే మాత్రం మేము ఎప్పుడో చేసుకునే వాళ్ళం పరిహారం అన్నట్టుగా ఏంటంటే కనుక మీరే షాక్ అయిపోతారండి. అంత బాగా మీకు అంటే సిద్ధించే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఎంత నమ్మకంగా చేస్తారో అంత మంచి ఫలితం మీకు లభిస్తుంది. అలానే దైవానుగ్రహం ఉంటుంది. దేవుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. రక్షక అంటే రక్షణ కవచంలాగా మిమ్మల్ని అంటే కాపాడే బాధ్యత భగవంతుడిదనమాట.